దేంట్లో మనకు చురుకుదనం ఉండాలి తెలుసండి? శరీర సంబంధమైన చురుకు కాదు, తినే దాంట్లో చురుకు తత్వం కాదు. దేంట్లో మనకు చురుకత్వం ఉండాలంటే ఆత్మీయతలో. నీ నోటిని కట్టుకునే దాంట్లో చురుకుగా ఉండు, నీ ఆత్మ జీవితాన్ని కట్టుకునే దాంట్లో చురుకుగా ఉండు, ముసలమ్మ ముచ్చట్లు వదిలిపెట్టి ప్రార్థనలో చురుకుగా ఉండు, దేవుని సన్నిధికి వచ్చే విషయంలో చురుకుగా ఉండు, సంఘ సేవకునికి సహకారిగా చూపించే దాంట్లో చురుకుదనం ఉండాలి. దీంట్లో చురుకుదనం ఉండాలి. వీళ్ళు అదృష్టవంతులు. ఆత్మీయతలో చురుకుదనం. ఒక మాట చెప్పి, స్త్రీలు ఎట్లాంటి వాళ్ళు? చురుకైన వాళ్ళు అంట. ఈరోజు నీకు చురుకుదనం ఉందా అంటే వీళ్ళు దేంట్లో చురుకుదనం చూపించారు తెలుసా? దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చే దాంట్లో చురుకుగా ఉన్నారండి. దైవ చిత్తం నెరవేర్చబడాలి. మేము చచ్చినా పర్లేదు, మా మగపిల్లలు బతకాలి. మేము చచ్చినా పర్లేదు, ఫరో ఎదుట మేము కన్న మా పిల్లలు బ్రతకాలి, ఈ ఫరోని ఏలాలి. ఇది వాళ్ళ చురుకుతత్వం. ఈరోజు నీకు నాకు చురుకుందా? మనందరికి చురుకుతత్వం ఉందా? ఎంత చురుకు? కొంతమందికి ఎంత చెప్పినా చురుకుతత్వం ఉండదండి. సోమరితనం కాదు. ఈరోజు శ్రమలు వస్తున్నాయంటే నీకేదో చురుకుతత్వం తగలాలనే దేవుడు పెట్టేది, అంతేగాని నిన్ను నాశనం చేయాలనో నిన్ను ముంచేయాలనో అనేది కాదు దేవుని ఆలోచన. దేవుని బిడ్డలు చురుకుతత్వంగా ఉండండి. చురుకతత్వం మనకు ఉండాలంటే ఈరోజు మోకాళ్ళ ప్రార్థన అనేది అవసరం. ఈరోజు చురుకుతత్వం లేదు. వస్తారు, నిద్రపోతారు, వస్తారు, ఏదో వచ్చామంటే వచ్చాం, పోయామంటే ఏం చురుకుతత్వం? అదే ఏదైనా మనకి గవర్నమెంట్ నుంచి ఆదాయం వస్తుందంటే నా చురుకుతత్వం. ఏ పొద్దున్నే పోవాలంట బయటికి పింఛన్ తెచ్చుకునేకి. పొద్దున్నే 5 గంటలకు 6 గంటలకు పింఛన్ ఇస్తారు. 10 గంటల లోపలే ఈ అమ్మ పోయి ఆడబెట్టి వచ్చి ఉంటుంది కార్డు. ఎన్ని గంటలకు పెట్టి వచ్చి ఉంటుంది? మాది ముందు. ఆ చురుకుతత్వం దేవుని మందిరం చూపి, ఆ చురుకుతత్వం ప్రార్థనలో చూపి, ఆ చురుకుతత్వం పాటలు పాడే దాంట్లో చూపి, ఆ చురుకుతత్వం ఆత్మీయతలో ఎదిగే దాంట్లో చూపి, ఆ చురుకుతత్వం దేవుని సేవకులు ప్రేమించే దాంట్లో చూపి. అది లేదు ఈరోజు. ఈ చురుకుతనం లేదు మనుషులకి. ఆ చురుకుతత్వంగా బ్రతికే వాళ్ళే భాగ్యవంతులు. గట్టిగా చప్పట్లు కొట్ట.